Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బీరకాయ తొక్కుతో పచ్చడి చేయబోతున్నామండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని కనుక తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా నేను బీరకాయ తొక్కుని ఇలా బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ కట్ చేసుకున్నానండి. అలానే కొంచెం కరివేపాకు, మినప్పప్పు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఎండుమిరపకాయలు, రెండు టమోటాలు, కొంచెం పెసరపప్పు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము కొంచెం బీరకాయ ముక్కలు కూడా తీసుకోవాలి. బీరకాయ ముక్కలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి ఈ beerakaya thokku pachadi. ఇప్పుడు కడాయిలో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం దోరగా వేగించాలి. ఈ బీరకాయ తొక్కులో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు మనము దీనిలో పెసరపప్పు వేసుకుందాము. మీరు పెసరపప్పు లేకపోతే నువ్వులు కానీ లేకపోతే పల్లీలు కానీ వేసుకోవచ్చు. అలానే పెసరపప్పు వేసిన తర్వాత ధనియాలు, మినప్పప్పు కూడా వేసుకొని దోరగా వేగించాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగించాలండి, లేకపోతే మాడిపోతుంది, పచ్చడంతా వేరే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూను జీలకర్ర వేసుకొని వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనము దీనిలో బీరకాయ తొక్కుని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. అన్నంలోని కనుక తిన్నామంటే మీరు మళ్ళీ మళ్ళీ తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. చూశారు కదా, చక్కగా అయితే వేగిపోయాయి ఈ పప్పు దినుసులన్నీ. ఇప్పుడు దీనిలో మనము పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. దీనిలోనే బీరకాయ తొక్కును కూడా బాగా వాష్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే దానిలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి నీట్గా కడగాలండి మనము. ఇవి కొంచెం వేగిన తర్వాత బీరకాయ తొక్కు వేసుకొని దీన్ని ఇప్పుడు మూడు నాలుగు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. దీనిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. పచ్చి కరివేపాకు వేయడం వల్ల మనకి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. దీనిలో ఇప్పుడు టమోటాలు కూడా వేసి మొత్తం కలిపి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుందండి ఈ తొక్కు. అప్పుడు మనము మిక్సీలో వేసుకోవచ్చు. చూశారు కదా, మూడు నిమిషాలు అయితే మూత పెట్టాను, బాగా మగ్గిపోయాయండి బీరకాయ ముక్కలు, టమోటాలు. టమోటాలు మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనిలో వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకొని ఇంకో నిమిషం పాటు మూత పెట్టుకుంటే చాలా మెత్తగా మగ్గిపోతుందండి. మనం వేసే చింతపండు కూడా, చింతపండు రసం కూడా వేసుకోవచ్చు దీనిలో. నేను కొంచెం పెక్క తీసుకున్న చింతపండునైతే వేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమేనండి. చాలా ఈజీగా చేసేయచ్చు, అలాగే రుచి కూడా సూపర్ ఉంటుందండి. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం బరగ్గా అయితే మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కూడా పట్టుకోకూడదండి ఈ పచ్చడి. మొత్తం కూడా ఎలా మిక్సీలో వేసుకొని ఇప్పుడు సాల్టు సరిపోయిందా లేదా అని ఒకసారి చూసి మనము మిక్సీ పట్టుకోవడమే. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే కంపల్సరిగా ట్రై చేయండి ఈ beerakaya thokku pachadi. చూసారు కదా ఎలా బరగ్గా అయితే పచ్చడి పట్టుకోవాలి. ఇప్పుడు దీన్నైతే మనము తాలింపు వేసుకుందామండి. మీకు కొంచెం పలచగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని పలచగా చేసుకోండి. నేను పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. దీనికి పోపు పెట్టుకుందాం కదా. దీనిలో కొంచెం ఎండుమిరపకాయలు అలానే శనగపప్పు వేసుకుంటే మనం పచ్చడి తినేటప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుందండి పచ్చడి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగించాలి ఈ తాలింపు. తాలింపు బాగా వేగిపోవాలండి. ఇందులో ఇప్పుడు కొంచెం కావాలంటే ఇంగువ పొడి కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పచ్చడిలో వేసేయడమే. చూసారు కదా ఎంత చక్కగా ఈజీగా అయితే అయిపోయింది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూసారు కదా రెడీ అయితే అయిపోయిందండి. పచ్చడిలో ఇది వేసుకొని మనము మొత్తం కలుపుకోవడమే తినేటప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you for watching. Bye bye.